ఈ నెల 16వ తేదీన Andhra Pradesh లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించబోతున్నారు. ఈ సందర్భంగా అనేక శంకుస్థాపనలు, అలాగే విర్చువల్గా కొన్ని శంకుస్థాపనలు కూడా చేయబోతున్నారు. అయితే ఈ పర్యటనను విద్యార్థి సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే Andhra Pradesh విభజన హామీలు అమలు చేయకుండా దాని మీద స్పష్టమైన వైఖరి ప్రదర్శించకుండా ఆయన Andhra Pradesh లో పర్యటించకూడదని చెప్పేసి ఒక నినాదం చేస్తూ ఒక బ్యానర్ పైన గో బ్యాక్ మోడీ అని కూడా ప్రదర్శన కూడా చేపట్టారు. అయితే దీన్ని పోలీసులు అడ్డుకొని దీన్ని తిరిగి లాక్కోవడం జరిగింది. దీనిపై స్వల్పంగా కొంత తోపులాట కూడా చోటు చేసుకుంది. ఈ సందర్భంగా దీనిపై మనతో మాట్లాడేందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచూరి రాజేంద్ర ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎందువల్ల మీరు ఈ నిరసన చేస్తారు?
Andhra Pradesh రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు 12 సంవత్సరాల నుంచి మోసం చేస్తూనే ఉన్నారు. Andhra Pradesh రాష్ట్ర ప్రజల చెవుల్లో పూలు, తలకి నామాలు, పంగనామాలు పెట్టేటటువంటి పరిస్థితుల్లో ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక పక్షాలన్నీ కూడా అదేవిధంగా చేస్తూ ఉన్నాయి. తిరుపతి వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా, విభజన హామీలు నెరవేరుస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు జీఎస్టీ పేరుతో కర్నూలులో రేపు పర్యటన చేయబోతా ఉన్నారు. అసలు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధికి కానీ కూటమి ప్రభుత్వం బీజేపీ 12 సంవత్సరాల కాలంలో ఏం చేసింది అని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలకు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక బయట రాష్ట్రాలకి తరలిపోవాల్సిన, వలసపోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతగా మేము ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. జీఎస్టీ ద్వారా వేల రూపాయలు మిగిలినాయి ప్రజలకు అని చెప్పేసి పేపర్లలో, టీవీల్లో ప్రచారాలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలను కూడా మేము అడుగుతా ఉన్నాం. జీఎస్టీలో మిగిలినాయి అని చెప్పేసి మీరు సభలు పెడతా ఉన్నారు, కానీ Andhra Pradesh రాష్ట్రానికి బీజేపీ కానీ, బీజేపీలో అంతర్భాగంగా ఉన్నటువంటి కూటమిలో అంతర్భాగంగా ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ Andhra Pradesh రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎంత నిధులు తీసుకొని వచ్చింది, ఏ ప్రాజెక్టులు తీసుకొని వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి కానీ, అమరావతి రాజధానికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి 26 జిల్లాల సమగ్ర అభివృద్ధికి ఏ విధంగా నిధులు కేటాయిస్తుంది, అన్ని విషయాలు తెలియజేసేటటువంటి దమ్ము ధైర్యం కూటమి ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం ప్రధానమంత్రి దగ్గర మెప్పు పొందడం కోసం ఆయనకు ఉన్నటువంటి ఆయన్ని వాళ్ళ కొడుకు చేస్తున్నటువంటి అరాచకాలు ప్రధానమంత్రి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించకుండా ఉండడం కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా లాలూచి పడేటటువంటి వ్యవహారాలు చేస్తున్నారు తప్ప వేరేది కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మేము ఫైట్ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ జరుగుతుంటే కళ్ళుండి చూడలేనటువంటి పద్ధతుల్లో మొద్దు నిద్ర వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని కరెక్ట్ కాదని చెప్పేసి మేము అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము కోరుతూ, అందువల్ల మోడీ గారి పర్యటన వ్యతిరేకిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాం, మోడీ గో బ్యాక్ అని చెప్పేసి మేము ఇది చేస్తూ ఉన్నాం.
ఇక్కడ పోలీసులను పెట్టి పాలక పక్షాలు విద్యార్థి యువజన సంఘాల మీద దాడులు చేయడము, చేసేటటువంటి నిరసన కార్యక్రమాలు చేసేటటువంటి హక్కులను కూడా కాలరాస్తూ బ్యానర్లు చింపేసేటటువంటి ఇది చేస్తూ ఉన్నారు. ఒక పక్క సుప్రీంకోర్టు పోలీసులు పని చేయటం లేదు, పోలీస్ వ్యవస్థ ఉందా, డీజీపీ నిద్రపోతున్నాడా మేల్కొన్నాడా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నా వాళ్ళది వాళ్ళు ఇది చేయకుండా దొంగతనాలు అరాచకాలు ఏ విధంగా రాష్ట్రంలో పెరిగిపోతా ఉన్నా కూడా విశాఖ కేంద్రంగా గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా క్రియాశీలకంగా విస్తరిస్తూ ఉంది. ఇడంతా కూడా గంజా రాకెట్ జరుగుతున్నా కూడా పోలీసులు అటువైపు కాకుండా ప్రజా సంఘాలు ఏం పనిచేస్తూ ఉన్నాయి, ధర్నాలు ఎవరు చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమస్యల గురించి ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గొంతు ఏ విధంగా నొక్కాలని చెప్పేసి పోలీసు వ్యవస్థ ఆలోచన చేస్తూ ఉంది. దయచేసి పోలీసు వ్యవస్థ ఆ విధంగా కాకుండా దొంగతనాలు, దోపిడీలు ఈ సంఘంలో జరిగేటటువంటి అరాచకాల మీద పోలీసు వ్యవస్థ ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ప్రజా సంఘాల మీద లేకపోతే ప్రజాస్వామిక వాదుల మీద మీ ప్రతాపాన్ని చూపించొద్దని కూడా పోలీసు వ్యవస్థను కూడా కోరుకుంటా ఉన్నాం.
ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే పోలీసులతో అడ్డుకోవడం అన్నది తగదని చెప్పేసి ప్రధానంగా విద్యార్థి సంఘాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఏదైతే ప్రజా సమస్యలపై ఇదంటే ముందుగా విభజన హామీల గురించి ఇచ్చిన హామీలపై స్పష్టత ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం.